క్యాబ్ వినియోగదారులకు షాకింగ్ న్యూస్. ఇప్పుడు ఉబర్, ర్యాపిడో మరియు ఓలా వంటి సంస్థల క్యాబ్ ఛార్జీలు పెరగనున్నాయి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఇటీవల కేంద్ర రోడ్ రవాణా శాఖ విడుదల చేసిన కొత్త గైడ్లైన్స్ ద్వారా క్యాబ్ సర్వీసెస్ అందించే సంస్థలకు రద్దీ సమయాలలో రేట్స్ పెంచుకునేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సాధారణ రద్దీ సమయంలో బేస్ ఛార్జీలపై సగం సర్ఛార్జీ పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం వీలు కల్పించింది. అలాగే విపరీతమైన ట్రాఫిక్ సమయంలో బేస్ ఫేర్ గతంలో 1.5 రెట్లు ఉండగా దాన్ని 2 రెట్లు పెంచేందుకు వెసులుబాటునిచ్చింది. అయితే 3 కిలోమీటర్స్ లోపు ప్రయాణాలకు మాత్రం ఎలాంటి సర్ఛార్జీలు ఉండకూడదని కండిషన్స్ కూడా పెట్టింది మన కేంద్ర ప్రభుత్వం. ఒకవేళ ఎలాంటి కారణాల వల్లనైనా రైడ్ క్యాన్సిల్ చేసినా 10% పెనాల్టీ ఇవ్వాలనే కొత్త రూల్ని ప్రతిపాదించారు. వీటితో పాటుగా ప్రతి డ్రైవర్కి 5 లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ మరియు 10 లక్షల టర్మ్ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఇవ్వాలని క్యాబ్ సంస్థల యాజమాన్యానికి కేంద్రం సూచించింది. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం సూచించిన ఈ కొత్త నిబంధనలతో క్యాబ్ సంస్థలకు లాభం చేకూరగా సాధారణ ప్రజలకు మాత్రం రద్దీ సమయంలో అధిక ఛార్జీల భారాన్ని తప్పక మోయాల్సి వస్తుంది.